పత్తికొండ నియోజకవర్గంలో అభివృద్ధిపై చర్చకు సిద్ధమా అంటూ కర్నూలు జిల్లా తెలుగుదేశం సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి సవాల్ విసిరారు. జూన్ 4న వెన్నుపోటు దినం వైఎస్ఆర్సీపీ జరుపుకోవటం సిగ్గుచేటన్నారు. మండల కేంద్రమైన వెల్దుర్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో ముఖం చూపించుకునేందుకు ఏదో ఒకటి సాకుగా పెట్టుకుని ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ నాయకులు వస్తున్నారని వారు ఎద్దేవా చేశారు. తల్లికి చెల్లికి వెన్నుపోటు పొడిచింది ఎవరో ప్రజలకు తెలియదా అంటూ ప్రశ్నించారు. బాబాయికి గొడ్డలిపోటు పొడిచింది ఎవరో ప్రజలకు తెలుసని అన్నారు. జూన్ 4 అంటే ప్రజలకు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి విమోచన దినమని తెలుగుదేశం నాయకులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలోని తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
మరి ఈరోజు వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నిన్నటి దినమున మాజీ ఎమ్మెల్యే గారు పత్తికొండలో మా సీఎం గారిని విమర్శిస్తూ వెన్నుపోటు దినంగా ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు ప్రజలకంతా తెలుసు, అంటే రాష్ట్రంలో ఏ విధంగా ఇది జరుగుతుంది, ఈ మా పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పి ప్రజలే అనుకుంటున్నారు. మరి వీళ్ళు ప్రజలకి తప్పుదోవ పట్టించనీకే ఒక మైక్ పట్టుకొని మాట్లాడేది కాదు. వెన్నుపోటు దినం అంటే ఏందమ్మా? వెన్నుపోటు అసలు ఎక్కడ మీరు డెవలప్ చేశారు? రాష్ట్రాన్ని లూటు చేసి 11 సీట్లకు పరిమితం చేశారు ప్రజలు మిమ్మల్ని. మళ్ళీ ఈ రోజు మీరు ప్రజల్లోకి వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్తే ఇక్కడ ఎవరు నమ్మేవాళ్ళు లేరు. రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది మా నాయకునికి తెలుసు. దేశంలోనే అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి వ్యక్తిని వీళ్ళకు విమర్శించే స్థాయి లేదు. ఎందుకంటే వీళ్ళు చేసి వీళ్ళ మొత్తం లిక్కర్ స్కాము, ఇసుక స్కాము, అన్ని దందాలు చేసి ఈ రోజు రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఈ రోజు సంవత్సరం తర్వాత వచ్చి ప్రజల్లో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాకుండా మతి భ్రమించి మాట్లాడుతున్నారు. మరి తెలుసుకోండి ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది. ఈ రోజు మా పత్తికొండ నియోజకవర్గంలో కాకుండా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో అభివృద్ధి దిశలో ముందుకు పోతా ఉన్నాయి. మరి అదేవిధంగా కొన్ని వేల కోట్లతో సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. మరి ప్రజలకు తెలుసు అన్ని కార్యక్రమాలు. అంటే రేపు ఆగస్టులో కూడా తల్లికి వందనం ఉంది, ప్లస్ రాష్ట్రంలో ఆర్టీసీ సౌకర్యం మహిళలకు ఇది చేస్తున్నాం. అన్ని విధాలుగా అంటే సూపర్ 6లో ఏవైతే మా ముఖ్యమంత్రి చెప్పారో అవి ఖచ్చితంగా నెరవేరుస్తారు. నెరవేర్చిన తర్వాత వీళ్ళకైతే అర్థమవుతుంది. మరి వీళ్ళు మతి భ్రమించి మాట్లాడొద్దండి. మా ముఖ్యమంత్రి గారు ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతారో అందరు చూస్తున్నారు. దయచేసి ఇటువంటివి అంటే మీరు ఎక్కడ మీ నాయకుని బాబాయిని చంపితే మీరు గొడ్డలి పోటు దినంగా ప్రకటించాలా, వెన్నుపోటు దినం కాదు. మా సీఎం గారు చెప్పలే, మీ బాబాయిని చంపిన రోజు మీరు వెన్నుపోటు దినం అని ప్రకటించుకోవాలా, కోడి కత్తి దినం అని ప్రకటించుకోవాలా? ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, మీరు చూసుకోవాలా. మీ కుటుంబంలోనే వెళ్ళే సమస్యలు ఉన్నాయి. మేము ప్రశాంతంగా మా రాష్ట్రం ఖచ్చితంగా ముందు దిశలో నడుస్తుంది, ఎటువంటివి లేకుండా రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంది, గొడవలు ఎటువంటివి లేకుండా. మరి అది గ్రహించుకొని మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు నిన్నటి దినంన వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు వెన్నుపోటు దినం అని ఒకటి ప్రకటించారు. వెన్నుపోటు దినం అని మనకి ఓట్లు వేసిన ప్రజలు ఒక వాళ్ళ భావ ప్రకటనగా ఒక ఇదిగా ఓట్లు వేసి, స్వేచ్ఛగా ఓట్లు వేసి కూటమి ప్రభుత్వాన్ని ఇచ్చిన ఫలితానికి వాళ్ళు హేళనగా, అంటే ప్రజాస్వామ్యాన్ని హేళన చేసి మాట్లాడుతున్నారు. వాళ్ళకి అంటే ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి ఇంకా కనీసం 11 సీట్లకి వాళ్ళని 11 సీట్లకి కుదించినా కానీ జనాలు 151 నుండి వాళ్ళకి మాత్రం ఇంకా సిగ్గు శరం అనేది లేదు. ఎందుకంటే అంత ప్రజా తీర్పును హేళన చేసి మాట్లాడుతున్న ఒకే ఒక పార్టీ ఏదన్నా ఉందంటే దేశంలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. అలాగే మన ఈరోజు డిఎస్సి అయితే ఏమి, అన్నా క్యాంటీన్స్ అయితే ఏమి, మన వృద్ధులకి పింఛను మీరు 3000 పెంచుతామని సంవత్సరానికి 250 ప్రకారంగా ముసలి వాళ్ళకి వెన్నుపోటు పొడిస్తే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఫస్ట్ నెలనే 3 నెలలతో కలిపి 4000 పెంచినందుకు మీరు ఓర్చలేక జనాలను రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడుతున్నందుక, లేదనుకో డిఎస్సి అయితేమి, ఒక ఉపాధ్యాయులకి రేపు నెలలో వస్తుంది, మళ్ళీ రేపు తల్లికి వందనం అయితే ఏమి, మరి రైతులకి రైతు భరోసా లాంటివి కానీ, మరి వచ్చేసి మన మహిళలకి ఆగస్ట్ 15th లోపల ఉచిత బస్సులు అయితేమి ఇలా ప్రకటిస్తూ పోతున్నందుకు మీరు ఇంకా ప్రజలలో చొచ్చుకొని పోతే మా పార్టీకి మనుగడ ఉండదేమో అనే ఆలోచనతో ఇలాంటి 1-2 ప్రోగ్రామ్స్ చేస్తే కనీసం మా జెండా జగన్ అని గుర్తుంటాడు అనుకుంటున్నాడేమో. నిన్న ఆయన ఏం చేసినాడు, వెన్నుపోటు దినం అని చెప్పేసి ఈ రోజు బెంగళూరులో పోయి హాయిగా నిద్రపోతున్నాడు. ఒక్కసారి మాజీ ఎమ్మెల్యేలు అయితే ఏమి, మాజీ మినిస్టర్లు అయితే ఏమి, ఒక్కసారి గ్రహించండి. ఈ రోజు మన పత్తికొండనే చూసుకుందాం, ఎక్కడా లేని విధంగా సమస్యలు, ప్రజలకు సమస్యలు వస్తే ఓ బుక్కు పెట్టి మన శ్యామ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు, పత్తికొండ ఎమ్మెల్యే గారు బుక్కు పెట్టి ప్రజలకి ఏది వాళ్ళకి డైరెక్ట్ గా వచ్చి నాకి తెలపండి, మీకు ఏం అన్యాయాలు జరిగినాయో అని స్వేచ్ఛగా రాసుకునే పద్ధతి కల్పించి స్వేచ్ఛగా తిరిగేది చేస్తున్నారు. విలేకరులకు కూడా తెలుసు అప్పుడు వెల్దుర్తిలో మనం ఎలా ఉంటాము, ఎలా తిరుగుతుంటిమి. స్టేషన్ లో మన పోలీస్ స్టేషన్ కి పోతే టీడీపీ నాయకుడు కానీ ఒక వ్యక్తి కానీ మన పోలీస్ స్టేషన్ కి పోతే ఎంపటే ఫోన్ చేసి ఏం వాళ్ళు వచ్చారంట, మీరు వాళ్ళ పనులు చేయొద్దండి అని చేసిన వ్యక్తులు ఈ రోజు మన వాళ్ళకి స్వేచ్ఛగా ఎవరు అయినా కానీ కంప్లైంట్ ఇవ్వడానికి కానీ తిరగడానికి కానీ అంత స్వేచ్ఛగా ఇచ్చిన ఈ కూటమి ప్రభుత్వాన్ని చూస్తే వాళ్ళకి ఓర్పు పుట్టడం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎదుగుతున్నారు, ఈ కూటమి ప్రభుత్వానికి ఇలాగే కంటిన్యూ అవుతుంది అనే ఒక ఉద్దేశంతో మా ఈ జెండాని, ఈ గుర్తులని మమ్మల్ని మర్చిపోతారేమో అని ఇట్లా ఏదో ఒక 6 నెలలకు సంవత్సరానికి ఒకసారి వచ్చి గుర్తు చేయించుకొని మా జెండా మేము ఇంకా ఉన్నాము, మాకు కనీసము ఓట్లు వేయండి అని తెలుసుకోవడానికి తప్ప వాళ్ళకి ఏ రకంగా ఉపయోగం లేని పనులు ఇవి. కాబట్టి దయచేసి చెప్తున్నాము, ప్రజల్ని రెచ్చగొట్టద్దండి. ఇంకా స్వేచ్ఛగా బతికిచ్చి వాళ్ళకి ఇంకా మీరు సలహాలు ఇవ్వండి, ఇంకా మంచిగా చేయండి. మా సీఎం గారు మీ సలహాలు కూడా తీసుకుంటామని నిన్న క్యాబినెట్ లో కానీ ఏదైనా కానీ మేము కక్షపూర్వకంగా పోము అని నిన్న కూడా చెప్పాడు. కాబట్టి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు ఎవరైతే ఏమి ఇలాంటి రెచ్చగొట్టే పద్ధతులు మాని ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి 5 ఏళ్ళు ఉండండి. 5 ఏళ్ల తర్వాత మేము నచ్చలేదంటే వేరే వాళ్ళకి వేస్తారు. 100% మళ్ళీ వచ్చేది కూటమి ప్రభుత్వమే. మీరు ఇలాంటివి మర్చిపోవాల్సిందిగా కోరుతున్నాను.
నిన్నటి రోజు పత్తికొండ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అందరూ నిన్న ఎన్నుపోటు దినంగా పరిగణించుకొని ఏదో నిరసనలు చేశారు. కానీ వెన్నుపోటు దినమని వాళ్ళు నిన్న ఎంచుకున్న దానికి ఎలాంటి ప్రూఫ్ లేదు. మేము చెప్పాలంటే వెన్నుపోటు ఎన్నో ఉండాలి. మీరు వెన్నుపోటు, గొడ్డలిపోటు వెన్నుపోటు ఉంది. మరి డాక్టర్ సుధాకర్ని పిచ్చోని చేసి చంపినది వెన్నుపోటు ఉంది. మరి కోడికత్తి సీను దళితుని బెయిలు లేకుండా 5 ఏళ్ళు పెట్టిన చరిత్ర ఒక కాంగ్రెస్ పార్టీది. మరి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మరి అది వెన్నుపోటు దినం కాదా? మరి ఎమ్మెల్సీ అనంతబాబు గారు డోర్ డెలివరీ చేస్తే సుబ్రహ్మణ్యంని అది వెన్నుపోటు దినం కాదా? ఇట్లా మేము చెప్పుకుంటూ పోవాలంటే చాలా వెన్నుపోటు దినాలు మేము చాలా చేయొచ్చు. కానీ మీరు ఓర్సలేక, ఏ రకంగా ప్రజలు లేకపోవాలో తెలియక, మీకు తెలియక, మీకు సిగ్గు లేక ఏదో ఒకటి వెన్నుపోటు దినంగా. వెన్నుపోటు దినం అంటే ఏది? ప్రతి ఒక్కరూ మేధావుల కానుంచి ఇప్పుడు కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారిని పాలన చాలా బాగుంది అని చెప్పేసి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా కూడా ఆంధ్రప్రదేశ్ ఈ అమరావతి ఎన్నికైతుంది. మరి ఇటువంటి టైంలో మీరు వెన్నుపోటు దినం అని ప్రకటించుకొని నిరసన చేయడం అనేది ఇది చాలా ఈ వైఎస్ఆర్ వాళ్ళకి సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నిన్నటి దినాన సంవత్సరం పూర్తయింది మన కూటమి పాలనకి. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఎక్కడో రాష్ట్రం వరకు వెళ్ళాను, కానీ మా ఊర్లోనే చెప్తాను జరిగినవి. ఈ సంవత్సరం కాలంలో రోడ్లు పడినాయి, శ్మశానానికి రోడ్డు వచ్చింది, పొలాలకు రోడ్డు వచ్చింది, నీళ్ళకు పైప్ లైన్ వేపిస్తున్నాం. బడి పిల్లలు ముఖ్యంగా వాలంటీర్లు చేసే హరాస్మెంట్ వల్ల బడికి పోలేకపోయే వాళ్ళు ఈరోజు మా ఊర్లో బడికి చాలా ఫ్రీగా స్వచ్ఛందంగా ఆడపిల్లలు వెళ్ళి చదువుకుంటున్నారు. ఈ నెలలోనే తల్లికి వందనం పథకం కింద సూపర్ 6లో భాగంగా డబ్బులు కూడా వేస్తున్నారు మన సీఎం గారు. హామీలన్నీ అమలు చేస్తున్నారు. వెన్నుపోటు దినం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు వెన్నుపోటు పొడిచి సంవత్సరం అయిపోయిందని చెప్పి వాళ్ళు జరుపుకున్నారు. అది కూటమి ప్రభుత్వానికి సంబంధం లేని విషయం.
నిన్నటి రోజున పత్తికొండ హెడ్ క్వార్టర్స్లో మాజీ ఎమ్మెల్యే గారు వెన్నుపోటు దినంగా ప్రకటించి వాళ్ళ పార్టీ కార్యక్రమాలు చేయడానికి ఏం చేసినారని చెప్పి మా సీఎం గారు, మీరు అసలు మీరు 5 ఏళ్లలో చేయని అభివృద్ధి మేము ఈ సంవత్సరంలో చేసి చూపించినాం పత్తికొండ నియోజకవర్గంలోనే. మా వెల్దుర్తి మండలంలో అయితే మీరే వచ్చి చూడండి, 5 కోట్ల సీసీ రోడ్లు, ఇంకా ఎన్ని స్కూళ్ళు డెవలప్మెంట్ అయినాయో, ఎన్ని ట్యాంకులు మరమ్మతులు అయినాయో, అవి చూసి కూడా మీరు వెన్నుపోటు దినం చేయడానికి మీకు సిగ్గు అనిపించట్లేదా? సో మేము ఓన్లీ అభివృద్ధితోనే పోతాము, అంతే. మా ఎజెండా అభివృద్ధి, మా సీఎం గారిది, మా ఎమ్మెల్యేది.
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారము. నిన్నటి దినం మాజీ ఎమ్మెల్యే గారు శ్రీదేవమ్మ పత్తికొండలో వెన్నుపోటు దినంగా అభివర్ణించినారు. ప్రజలు మీకు తీర్పిచ్చినారు. ప్రజలకి వ్యతిరేకంగా మీరు వెన్నుపోటు దినం చేసినారో, లేకుంటే అభివృద్ధికి వ్యతిరేకంగా మీరు వెన్నుపోటు దినంగా మీరు చేసినారో ఈ జనానికి అర్థం కావడంలో. మీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చినారు. సంవత్సరం గడిచింది. మీరు 5 సంవత్సరంలో చేయని అభివృద్ధిని ఒక్క సంవత్సరంలో చేసి చంద్రబాబు నాయుడు గారు నిరూపించినారు. ఇవి ఓర్చలేక మీరు వెన్నుపోటు దినం అది ఇది అంటున్నారు. దయచేసి మీరు ఇంకా 4 ఏళ్ళు ప్రశాంతంగా ఇంట్లో కుంభకర్ణుడు తిని ఎట్లా ఉంటాడో ఆ రకంగా మీరు తిని ఇంట్లో 4 సంవత్సరాలు వెయిట్ చేయండి. 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజలు ఏం తీర్పిస్తారో ఆ రోజు రండి మళ్ళీ ప్రజల్లోకి. రేపు స్థానిక సంస్థల్లో మీరు పట్టు సాధించాలనే ఉద్దేశంతో ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు. రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో మీ స్థానాలు ఏవి ఉండవు. సొంత మొత్తం టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం జెండా ఎగిరేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమనగా అంటే, నిన్న వైఎస్ఆర్ మన పత్తికొండ హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ నాయకులు మాజీ సీఎం ఎమ్మెల్యే ఒక 150 మందిని పెట్టుకొని మీటింగ్ చెప్పి వాస్తవాలు అవాస్తవాలు అబద్ధాలుగా చెప్పడం జరిగింది. ఎందుకంటే వెన్నుపోటు దినం అంటే ఏందో ఎవరికి అర్థం కాలే. వాళ్ళు ఎవరు జగన్ కానీ వాళ్ళు వెన్నుపోటు పొడిచేది అనేది వాళ్ళది ఆ సంస్కారం. ప్రజలకి ఒకటే రోజు మనం ఏదైనా డెవలప్ చేయాలంటే ఒకటే రోజు 2 రోజులు చేయరు, అది నిదానంగా చేసుకుంటూ పోతుంటారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఎంత నీట్గా రాష్ట్రాన్ని దిగజారిపోయిన రాష్ట్రాన్ని తీసుకొచ్చి మెట్టు మెట్టు ఎక్కించుకుంటూ వస్తున్నాడు. అది చూసి జగన్ ఓర్చలేక లేక పొద్దుపోక ఇళ్ళలో కూర్చొని వీళ్ళు డెవలప్మెంట్ చేసే విధానం తెలియదు వీళ్ళకి. చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలా, ఎక్కడ వస్తే సంపద పుడుతుంది అనే విధానం తెలుసు ఆయనకి అని చిన్నగా చెప్పినేటివి అన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఒక నెలలో రేపు 10-20 రోజుల్లో ఉంటేనే అమ్మఒడి చేస్తామని చెప్పినాడు.
అమ్మఒడి రాదు, అమ్మఒడి రాదు అని ఈ నాయకులకి ఈ అబద్ధాలు చెప్పుకుంటా తిరగడం వీళ్ళకి. ఇంతకుముందు ఒక్క ఛాన్స్ జగన్ అని ఇచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టిన వ్యక్తి జగన్. అట్లాంటి వ్యక్తులకి మీకన్నా సిగ్గు శరం ఉందా లేదా? రాష్ట్రం ఇంత నాశనం అయిపోయిందే, ఇంకా మీరు ఇంకా పోయి సిగ్గు కాకుండా మీటింగులు పెట్టుకోవడం, చెప్పుకోవడం, మీకంటే ప్రజలు ఏమైనా నాశనం అయిపోయినా ఇది బాగు, ఎవరైనా నాశనం అయినా మేము బాగుండాలనే ఉద్దేశమా మీరు? ఈరోజు తెనాలిలో ఆడ జరిగిన విషయము బంగాకు 21 రౌడీ సీటర్ కేసు, రౌడీ సీటర్ వాళ్ళు కేసులు ఉన్నాయి. 21 ఆడపిల్లల్ని వేధించినటువంటి అది పోలీసు వాళ్ళు దాన్ని ఎందుకోసం చేసినారు? వాళ్ళకి మంచిగా ఎవరు ఇట్లాంటివి చేయకూడదనే ఉద్దేశంతో, కొంచెం భయం ఉండాలనే ఉద్దేశంతో చేసినారు. దానికి నువ్వు పోవాలని ప్రమాణ నీకపోతున్నావు. నీకు సిగ్గు శరం ఉందా అంటే ఇది రౌడీలని ప్రోత్సహించా నీకన్నా నువ్వు సీఎం, మాజీ సీఎం గారు నువ్వు వీళ్ళని ఇట్లాంటి ఈడ ఫ్యాక్షన్ కోరి ఉన్న వాళ్ళని పెట్టుకొని వీళ్ళతో రెచ్చగొట్టుకుంటా నువ్వు చేసుకుంటా, ఆ సీఎం ఏం చేసలేడు, ఆయన ఉత్తది అబద్ధాలు అని వీళ్ళని ఈడ చెప్పుకుంటా. అరే మీకు ఏమన్నా తెలుసా? సంవత్సరం అయింది, సంవత్సరంలో ఏమేమి డెవలప్ అనేది ఒక తెలిసిందా మీకు? రెండు బహిరంగ వస్తారా చర్చకి? రెండు వెల్దుర్తిలో, మేము వెల్దుర్తి మండలంలో బహిరంగంగా మీరు 5 ఏళ్లలో ఏం చేసినారో ఆ 5 ఏళ్ల సంవత్సరంలోనే మేము అంత డెవలప్మెంట్ చేసినాం. రండి, మీకు ధైర్యం ఉంటే రండి, బస్ స్టాండ్ వస్తారా ఎక్కడ వస్తారో చెప్పండి, మేము చూపిస్తాం. మేము చేసిన ఈ సంవత్సరంలో ఏం డెవలప్ చేసినాం, మీరు 5 ఏళ్లలో ఏం డెవలప్మెంట్ చేసినా చూపియండి. మేము ఇప్పుడు మీకు చెప్తున్నాం, 5 కోట్ల సీసీ రోడ్లు వేసినాం. స్కూళ్ళకి 3 కోట్ల, ఈ గురుకులకు కానీ దీనికి 3 కోట్లు టెండర్ జరిగి పనులు జరుగుతున్నాయి. మన లోకేష్ గారు స్కూల్ ఇబ్బంది ఉండే వాళ్ళకి సరిపోవడం లేదంటే ఎంపడే శాంక్షన్ చేయించి అన్ని దానిలోకి చేయడం జరిగింది. డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం గవర్నమెంట్. మీరు యాన్నో ఫ్యాక్షన్ దాంట్లో కూరుకుపోయి ఫ్యాక్షన్ మాటలు మాట్లాడుకుంటా చేసుకుంటా అనేది మీకు తగదు. ఇది మీరు ఏదైనా ఉంటే ఇక్కడ చిన్న లోకల్ లీడర్లతో మాట్లాడినా సీఎంని మాట్లాడేంత అర్హత మీకు లేదు. మీరు ఎప్పుడైనా కానీ మాట్లాడేటప్పుడు మన అర్హత ఏమి, మన కథ ఏమి అనేది ఉండాలి. ఎన్ని పోటు పొడిచిందంటే ఎవరు? మీరు సూర్యప్రకాష్ రెడ్డి ఎన్ని పోటు పొడిచినారు మీరు? పక్క సూర్యప్రకాష్ రెడ్డి నుంచి బాగా ఉండి చేసి సూర్యప్రకాష్ రెడ్డి వెంబడి తిరుక్కుంటా చేసుకుంటా అదంతా యాదవస్థలకల్లా ఎంపడ ఎన్ని పోటు పొడిచి దింకపోయినారు. అట్లుంటుంది మీది ఎన్ని పోటు అంటే నేను మతికి చేస్తాను మీకు. కాబట్టి మీరు పద్ధతిగా ఎవరిని ఏం మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడిని మాట్లాడేంత మీకు అర్హత లేదు, లోకేష్ బాబుని పవన్ కళ్యాణ్ని మాట్లాడేంత అర్హత మీకు లేదు, మీరు అది తగదని చెప్తున్నాం. అదే ఇప్పుడు లోకేష్ బాబు ఎంత తిరిగి చేస్తున్నాడు. కడపలో మీటింగ్ పెట్టే లోపలనే జగన్కి అంత అక్కస ఎలాగక్కుతున్నాడు. కడపలో అంత సక్సెస్ అయితే మీటింగు ప్రజలు నమ్మరంటే ఎందుకు వస్తారు అంతమంది? ఈరోజు కడప మహానాడుకి ఎక్కడ స్థలం లేకుండా ఉన్నారు, కొన్ని లక్షల మంది ఉన్నారు. కాబట్టి మీరు ఇది మానుకోండి. ఈడ డెవలప్ జరుగుతుంటే సంతోషపడండి. మీరు ఏదో ప్రజల్ని మోసం చేసి ఒక్క తూరి నమ్మినారు మీనని, ఒక్క తూరి ఛాన్స్ అని ఏదో అనుకున్నారు. మీకు ఏ ఎక్కడ కానీ డిపాజిట్లు కూడా రావు. మీరు అన్నీ చేసేది తప్పుడు పనులు, చేసేదంతా తప్పుడు. ఇవన్నీ మీరు చెప్పేది ఏదో నీతిగా నిజాయితీగా చెప్తే నమ్మరు ప్రజలు, మిమ్మల్ని చూసినారు అంతా. అదేవిధంగా వెన్నుపోటు దినం అక్కకి, చెల్లెలకి, అమ్మకి వెన్నుపోటు పొడిచే జగన్, చెల్లెలకి వెన్నుపోటు పొడిచే సొంతం వాళ్ళకి. చంద్రబాబుని వెన్నుపోటు మామకి అంటాడు. మామ ఆ టైంలో సరిగా లేనందుకు నువ్వు పక్కన లక్ష్మీపార్వతిని దగ్గర పెట్టుకున్నావు నువ్వు. అంటే ఇంకా నువ్వు రోజు ఇదే నీకు జగన్ లక్ష్మీపార్వతితో పెట్టిస్తావు. ఆయమ్మ చెడగొట్టినందుకే కదా ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి ఈ రాష్ట్రాన్ని బాగా ఉండాలా, గబ్బు పట్టిస్తే పార్టీ నిలబడదని చంద్రబాబు నాయుడు ఆ రోజు గట్టిగా నిలబడినందుకే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంతవరకు దొబ్బుకొని వచ్చింది. ఇన్ని 20 ఏళ్ళు అయింది ఆ రోజు నుంచి. కాబట్టి మా శ్యాంబాబు నీటి ఎక్కడ జోలికి పోడు, ఎవరు జోలికి పోడు, ఎవరు చెప్పినా సరేలే అని పోతున్నాడు. మా శ్యాంబాబు కన్నేరా చేస్తే ఎవరు ఇంతవరకు మీరు బస్సు స్వచ్ఛంగా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఏడైనా ఏమో ఒక గల్వలు పెడతారు, మీరే గల్వలు పెట్టడానికి చూస్తున్నారు. ఏడ చూడు గల్వలే అయిపోయింది పండి వాళ్ళది అంటే ఇది. అట్లాంటివి ఉండవు. శ్యాంబాబు కూడా ఇప్పటి నుంచి నువ్వు ఇట్లా మెత్తగా ఉంటే వీళ్ళు అందరినీ ఇది చేస్తారు. నువ్వు కూడా గట్టిగా ఉండి ఈ కార్యకర్తలకి అండగా ఉండి, వీళ్ళు చాలా మంచి వ్యక్తులు కాదు, మాట్లాడేదే మంచిగా ఉంటుంది, వాళ్ళు చేసేది అన్నీ చాలా దుర్మార్గంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళని నువ్వు కంపల్సరీగా ఈ దుర్మార్గుల్ని ఒక కంట పెట్టుకుని ఉండాలని నేను ఈ సభాముఖంగా చెప్తూ, అదేవిధంగా వాళ్ళు ఏదైనా ఉంటే రమ్మనండి, మేము చూపిస్తాం మా డెవలప్మెంట్ ఏముందో, ఎక్కడెక్కడ ఏం చేసినామో అన్నీ. 5 ఏళ్ళలో వాళ్ళు ఏం డెవలప్మెంట్ చేసినారో అది చూపించమని. సొంత ఊరికి రోడ్లు లే, మేము వేసినాం మొన్న వస్తే. సొంత ఊరికి రోడ్లే లేవు ఇంతవరకు, అవి కూడా మేమే బాధ్యత తీసుకున్నాం. కాన్స్టిట్యున్సీ అంతా ఏం చేస్తారు మీరు? సొంత ఊరికి చేయలేరు. సొంత ఊరికి ఏమైనా ఉన్నాయా మీరు? ఇంతవరకు సిసి రోడ్లు లేవు. 5 ఏళ్ళు ఏం చేసినారు మీరు? ఇప్పుడు కమ్మలపాడు చూసుకోపోండి, బొమ్మిరెడ్డిపల్లి చూసుకోపోండి, అదేవిధంగా మన వెల్దుర్తి టౌన్ చూసుకోపోండి గవర్నమెంట్ వచ్చినాక, కలగొట్ల చూసుకోపోండి, కలగొట్ల మొత్తం వేసేసినాం రోడ్లు.
ఇంకా ఈ 4 ఏళ్లలో అన్ని ఊర్లకి వేసేసి సస్యశ్యామల ఈ మండలం ఉండేటట్లా చేస్తామని ఈ సభాముఖం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.